హాయ్ అండి, నేను మీ శ్రావణి. ఈరోజు చాలా సింపుల్గా గుడ్డు ఉక్కురు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం.
ముందుగా 4 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని నీట్గా క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత 3 మీడియం సైజ్ పచ్చిమిరపకాయలు తీసుకొని వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
అలాగే 4 లేదా 5 కరివేపాకు రెబ్బలను కూడా తీసుకొని నీట్గా క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మేము ఇక్కడ 3 మెంబర్స్కి కర్రీ చేస్తున్నాము. సో మేము మనిషికి ఒక గుడ్డు చొప్పున 3 గుడ్లు తీసుకున్నాము. 3 గుడ్లు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు రెబ్బల్ని మూడింటిని యాడ్ చేసుకొని నీట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 2 to 3 minutes first fry చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి మీకు ఎంత కారం కావాలనుకుంటే అంత కారం మీరు యాడ్ చేసుకోవచ్చు. మేము ఇక్కడ 1 స్పూన్ కారం యాడ్ చేసుకున్నాము. కారం యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ నీట్గా మిక్స్ చేసి ఒక 1 or 2 minutes fry చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత గుడ్లని ఒక్కొక్కటిగా నీట్గా చిన్న హోల్ పెట్టి నీట్గా అందులో వేసుకోవాలి. గుడ్లను పగలగొట్టి వేసుకున్న తర్వాత నీట్గా ఒకసారి మిక్స్ చేసుకొని మొత్తం ఉల్లిపాయలు గుడ్డు మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 2 to 3 minutes మూత పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే గుడ్డు బాగా పొంగుతుంది, తినడానికి టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు 2 మినిట్స్ తర్వాత మూత తీసి నీట్గా మిక్స్ చేసుకోవాలి. చూసారా ముక్క ఎలా పొంగిందో. ఇప్పుడు 2 to 3 minutes fry చేసుకొని మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. మా దగ్గర లేదు, సో వేసుకోలేదు మేము. ఇంతేనండి గుడ్డుక్కురు చాలా సింపుల్గా ఈజీగా 5 మినిట్స్లో చేసుకోవచ్చు. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank.